మహాదే జలుబు జ్వరం ఇంట్లో ఒక్కరికి లేకుండా అందరికి అంటించింది. ఏ జ్వరాలతో ఉన్నావురా దేవుడా అంటే మరి అక్కి కొండగట్టు పోదామని లొల్లి. ఏం చేసుడు, చీదుకుంటనే పోయినాం నిద్ర చేద్దామని. ఒక పావు గంట తొవ్వగంతే, 7:30 వరకు అక్కడ ఉన్నాం. శ్రావణం లాస్ట్ వారం అని కావచ్చు, ఫుల్ మంది, మస్తు మంచిగా భజన చేస్తుర్రు. ఇంకా పులిహోర చేసుకపోయినాం, మంచిగా తిని పడుకున్నాం ఒక కాడ. ఏం తీసుకోలే, బయటనే పడుకున్నాం. జనాలకు నిద్ర ఏం పట్టలేదు కానీ జ్వరాలతో ఉన్నారు కాబట్టి కాస్త కునుకు తీసినాం. మళ్ళీ 3:30కు లేచి స్నానాలు చేసి రెడీ అయినాం దర్శనానికి అయితే. ఇలాంటి ఏం తీసుకోలే కాబట్టి కామన్ వాష్రూమ్స్లలోనే స్నానాలు చేసినాం. 20 రూపీస్కి ఒక్కరు. వాష్రూమ్లలో నీళ్ళకు మా మహాదేకు మళ్ళీ జ్వరం రిటర్న్ అయింది. ఆమె మందమని వేడి నీళ్ళు అడిగితే ఎక్కడ దొరకలే. గుండం దగ్గరకు పోయి మా మీద బట్టల మీద అయినా నీళ్ళు చల్లుకొని వచ్చినాం. కొబ్బరికాయల కోసం అర్ధ గంట నిల్చున్నాం దాదాపు. ఇక తీసుకొని లైన్ కట్టినాం. జై శ్రీరామ్ అని అనుకుంటూ పోతే అసలు ఆ వైబే వేరు కదా. ఎప్పుడు పోయినా అట్లా పోయి ఇట్లా దర్శనం చేసుకొని వచ్చుడే తప్ప ఎప్పుడు నిద్ర చేయలే, ఇదే ఫస్ట్ టైం. ఏదైనా టెంపుల్ టెంపుల్, ఆ ప్రశాంతతనే వేరు అసలు. 6 గేట్స్ ఓపెన్ చేసిర్రు, 6:30 వరకు దర్శనం చేసుకొని బయటకు వచ్చేసినాం. కాక కనీసం జుట్టు కూడా దూసుకోలే నేను. బయటకు వచ్చి బేతాళుడు దర్శనం చేసుకొని 7 వరకు టెంపుల్ నుంచి బయటకు వచ్చేసినాం. ఇటు వరకు ఇంటికి కూడా వచ్చేసినాం. ఎప్పుడైనా చేసిర్రా కొండగట్టు కాడ నిద్ర? కామెంట్ చేయరు.